ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీతో ఈరోజు సమావేశమయ్యారు. రాష్ట్రంలోని 2, 4 వరుసల రహదారులను జాతీయ రహదారులతో అనుసంధానిస్తామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. రైతుల నుంచి ఇప్పటి వరకు 31,52,000 టన్నులకు పైగా ధాన్యం సేకరించామని మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు ఆలయాల్లో రథసప్తమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. 10వ తరగతి విద్యార్థులకు ప్రీ ఫైనల్ పరీక్షలు ఈ నెల 10 నుంచి 20వ తేదీ వరకు నిర్వహించనున్నామని పాఠశాల విద్యాశాఖ తెలిపింది. ఇక వార్తల్లోని వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీతో ఈరోజు సమావేశమయ్యారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి అధ్యక్షతన జరుగుతున్న ఈ సమావేశంలో రైతులకు రుణాలు, బ్యాంకుల సహకారంపై చర్చిస్తున్నారని అధికారులు తెలిపారు. అలాగే సంక్షేమ కార్యక్రమాలలో నిధుల జమ, రైతులకు రుణాల విషయంలో బ్యాంకర్లతో ముఖ్యమంత్రి చర్చించే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఉత్తరాఖండ్లో జరుగుతున్న జాతీయ క్రీడల్లో పవర్ లిఫ్టింగ్ విభాగంలో రాష్ట్రానికి కాంస్య పతకం లభించింది. విజయనగరానికి చెందిన టి సత్యజ్యోతి 87 కేజీల పవర్ లిఫ్టింగ్ మహిళా విభాగంలో ఈ పతకాన్ని సాధించారు. పతకం సాధించిన సత్యజ్యోతికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభినందనలు తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆకాంక్షించారు. రాష్ట్రంలో మారుమూల ప్రాంతాలలో సర్వీస్ ప్రొవైడర్ సెల్ టవర్తో సంబంధం లేకుండానే మొబైల్ వినియోగదారులు ఇంట్రా సర్కిల్ రోమింగ్ ద్వారా సిగ్నల్స్ను పొందవచ్చని భారత టెలికాం శాఖ అదనపు సంచాలకులు రాజారెడ్డి తెలిపారు. Vijayawada లో ఈరోజు ఆయన పాతికేయులతో మాట్లాడారు. మారుమూల గిరిజన గ్రామాల్లోనూ సిగ్నల్స్ సమస్యను అధిగమించడానికి కేంద్ర ప్రభుత్వం డిజిటల్ భారత్ నిధి డీబీఎన్ను ఏర్పాటు చేసిందని పేర్కొంటూ,
ఇప్పుడు ఇంట్రా సర్కిల్ రోమింగ్ ఇచ్చిన దానివల్ల ఈ డిబిఎన్ నిధి వల్ల క్రియేట్ అయిన బీటీఎస్ అన్నిట్లోనూ ఏ ఆపరేటర్ ఉన్నా కూడా మిగతా కస్టమర్లందరికీ కనెక్షన్ వచ్చేలాగా కొత్త స్కీమ్ తీసుకొచ్చారు. కస్టమర్లు ఆపరేటర్ను మార్చుకుంటా ఎక్కడికి పోయినా కూడా సిగ్నల్ వచ్చేటట్టు చేయడమే ఈ యొక్క ఇంట్రా సర్కిల్ రోమింగ్ ముఖ్య ఉద్దేశం. అండ్ డిబిఎన్ ముఖ్య ఉద్దేశం ప్రతి పౌరుడికి, ప్రతి విలేజ్కి కవరేజ్ ఇవ్వడం ఉద్దేశం అన్నమాట.
రాష్ట్రంలోని 2, 4 వరుసల రహదారులను జాతీయ రహదారులతో అనుసంధానిస్తామని రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ రహదారుల అనుసంధానం కోసం 3,500 కిలోమీటర్ల మేర అంచనాలు తయారు చేశామని, త్వరలో కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు అందజేస్తామని పేర్కొన్నారు. రహదారులలో గుంతలను పూడ్చడానికి రాష్ట్ర ప్రభుత్వం 1,061 కోట్ల రూపాయలు మంజూరు చేసిందన్నారు. 6 నెలల్లో 18,000 కిలోమీటర్ల మేర రహదారుల మరమ్మతులు చేశామని తెలిపారు.
రైతుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. పౌర సరఫరాల శాఖ ద్వారా రాష్టంలో రైతుల నుంచి 31,52,753 టన్నుల ధాన్యం సేకరించామని చెప్పారు. ఇందుకుగాను 7,222 కోట్ల రూపాయలను రైతులకు చెల్లించినట్లు తెలిపారు. ఖరీఫ్ పంటకాలంలో 5,00,352 మంది రైతులకు లబ్ది చేకూరిందని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆయన పేర్కొన్నారు. రాష్ట వ్యాప్తంగా పలు ఆలయాల్లో రథసప్తమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రకాశం జిల్లా మార్కాపురంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీలక్ష్మీ చెన్నకేశవ ఆలయంలో స్వామివారు సూర్యప్రభ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. రథసప్తమి సందర్భంగా తిరుపతిలోని తిరుచానూరులో టీటీడీ సప్తవాహన సేవలను నిర్వహిస్తోంది. పలు వాహనాలపై పద్మావతి అమ్మవారు ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో టీటీడీ ఆధ్వర్యంలో సూర్య నమస్కారాల కార్యక్రమాన్ని నిర్వహించారు. క్యాన్సర్ వ్యాధిపై ప్రజలకు విస్తృత స్థాయిలో అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఒంగోలులో నిర్వహించిన ర్యాలీలో కలెక్టర్ ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె పాతికేయులతో మాట్లాడుతూ జిల్లాలో 18 సంవత్సరాలు పైబడిన వారందరికీ క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నామని తెలుపుతూ,
ప్రజల మధ్యలో ఈ క్యాన్సర్ గురించి ఒక అవగాహన అందరికీ కూడా కల్పించాలన్న ఉద్దేశంతో ఈ ర్యాలీ పెట్టడం జరిగింది. ఇప్పటికే దాదాపు ఒక 5.5 lakh population కు 30% స్క్రీనింగ్ కంప్లీట్ చేయడం కూడా జరిగింది. దాంట్లో ముఖ్యంగా oral cancer, cervical cancer, breast cancer, ఈ 3 టైప్స్ క్యాన్సర్ మీద ఫోకస్ చేస్తున్నాము. ఇప్పటిదాకా ఒక 1795 కేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. వారికి కూడా ట్రీట్మెంట్ కోసం వారికి సలహాలు, సూచనలు ఫాలో అప్ చేయడం కూడా జరుగుతున్నది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలోని 10వ తరగతి విద్యార్థులకు ప్రీ ఫైనల్ పరీక్షలు ఈ నెల 10 నుంచి 20వ తేదీ వరకు నిర్వహించనున్నామని పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది. ఈ మేరకు పరీక్షల షెడ్యూల్ను ప్రకటించింది. ఉదయం 9:30 నుంచి 12:45 వరకు పరీక్షలు ఉంటాయని పేర్కొంది. భౌతిక, రసాయన శాస్త్రాలు ఒక్క పేపర్గా, జీవశాస్త్రం మరో పేపరుగా 50 మార్కుల చొప్పున నిర్వహిస్తామని విద్యాశాఖ తెలిపింది. నిబంధనలు పాటించని పాఠశాల, కళాశాలల బస్సులపై చర్యలు తీసుకుంటున్నామని రవాణా శాఖ assistant motor vehicle inspector CH Manisha తెలిపారు. పల్నాడు జిల్లా నరసరావుపేటలో వివిధ కళాశాలల, పాఠశాలల బస్సులలో నిన్న ఆమె తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ,
స్కూల్ మరియు కాలేజ్ బస్సెస్ మీద ప్రత్యేక తనిఖీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా వాహనాలకు ఎఫ్సీలు లేని బండ్లు కానీ, ఇన్సూరెన్స్ మెయింటైన్ చేయనివి కానీ, ఫస్ట్ ఎయిడ్, ఫైర్ ఎక్స్టెన్షన్ ఇవన్నీ మరీ ముఖ్యం అన్నమాట. అది కాకుండా మరియు స్టూడెంట్స్ని పరిమితికి మించి అధికంగా తీసుకువెళ్తున్న బస్సుల్ని కూడా గుర్తించి వాటి మీద కేసులు నమోదు చేయడం జరిగింది. తనిఖీలు నిరంతరం కొనసాగిస్తామని తెలియజేయడమైనది. యాజమాన్యం ఇది గమనించి సరైన నీతి నియమాలు పాటించి అనుగుణంగా వెళ్లవలసిందిగా కోరుచు.
రాజధాని అమరావతి మీదుగా కొత్త రైల్వే లైన్ నిర్మాణాన్ని ఎర్రుపాలెం నంబూరు మధ్య 4 ఏళ్లలో పూర్తి చేయనున్నట్టు Vijayawada divisional manager Narendra A Patil తెలిపారు. Vijayawada లో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ రైల్వే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం 9,417 కోట్ల రూపాయలను కేటాయించిందన్నారు. అమరావతి రైల్వే లైనుకు ప్రస్తుతం ట్రాక్ నిర్మాణం చేపట్టేందుకు అవసరమైన ప్రక్రియ కొనసాగుతోందన్నారు. 2,545 కోట్ల రూపాయలతో నిర్మించే అమరావతి కొత్త రైల్వే లైన్ గుంటూరు, vijayawada, హైదరాబాద్, చెన్నై సహా పలు ప్రాంతాలను కలుపుతుందని తెలిపారు. రాష్టంలో పలు కారణాలతో ఈ రోజుకు వాయిదా పడిన పలు పట్టణ స్థానిక సంస్థలకు ఎన్నికల సంఘం ఈరోజు ఎన్నికలను నిర్వహించింది. ఇందులో భాగంగా తిరుపతి నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్కి నిర్వహించిన ఎన్నికలో 26 మంది కార్పొరేటర్లు ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థి ఆర్సీ మునికృష్ణకి మద్దతు తెలపడంతో ఆయన గెలుపొందారని అధికారులు తెలిపారు. కాగా నందిగామ, పాలకొండల్లో చైర్పర్సన్, తుని, పిడుగురాళ్లలో వైస్ చైర్పర్సన్ స్థానాలకు ఎన్నికలు కొనసాగుతున్నాయి. ఈరోజు ప్రపంచ క్యాన్సర్ నివారణ దినంగా పాటిస్తున్నారు. 2000 సంవత్సరంలో ప్యారిస్లో జరిగిన మొదటి శిఖరాగ్ర సమావేశంలో క్యాన్సర్ను నివారించేందుకు అవగాహన కల్పించాలని, దీనికోసం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీన క్యాన్సర్ నివారణ దినంగా పాటించాలని నిర్ణయించారు. వాతావరణ కాలుష్యం, రసాయనాలతో కూడిన ఆహార పదార్థాలు తీసుకోవడం, ధూమపానం, పొగాకు ఉత్పత్తుల వాడకం క్యాన్సర్ వ్యాధికి కారణమవుతున్నాయి. ఈ వ్యాధిని ప్రాథమిక దశలో గుర్తిస్తే నయమవుతుందని శాస్త్రవేత్తలు, వైద్యులు సూచిస్తున్నారు. క్యాన్సర్ నివారణ దినం సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా పలు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. కేంద్ర బడ్జెట్లో క్యాన్సర్ బాధితులకు ఉపశమనం కలిగించే పలు రకాల క్యాన్సర్ ఔషధాలపై పన్ను మినహాయింపు, ప్రతి జిల్లాలో క్యాన్సర్ చికిత్సా కేంద్రాల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యం కల్పించింది. ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలంలోని కిడ్నీ వ్యాధి ప్రభావిత గ్రామాల ప్రజలకు సురక్షిత కృష్ణానదీ జలాలను అందించే తాగునీటి సరఫరా ప్రాజెక్టు పనులను వేగవంతం చేస్తున్నామని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ తెలిపారు. జిల్లాలోని ఏకొండూరు పరిసర ప్రాంతాల్లో కిడ్నీ వ్యాధుల నివారణకు రాష్ట ప్రభుత్వం మంజూరు చేసిన 50 కోట్ల రూపాయల తాగునీటి సరఫరా ప్రాజెక్టు పనులను సంబంధిత అధికారులతో కలిసి కలెక్టర్ నిన్న పరిశీలించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట స్థాయి బ్యాంకర్ల కమిటీతో ఈరోజు సమావేశమయ్యారు. రాష్టంలోని 2, 4 వరుసల రహదారులను జాతీయ రహదారులతో అనుసంధానిస్తామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. రైతుల నుంచి ఇప్పటి వరకు 31,52,000 టన్నులకు పైగా ధాన్యం సేకరించామని మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. రాష్ట వ్యాప్తంగా పలు ఆలయాల్లో రథసప్తమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. 10వ తరగతి విద్యార్థులకు ప్రీ ఫైనల్ పరీక్షలు ఈ నెల 10 నుంచి 20వ తేదీ వరకు నిర్వహించనున్నామని పాఠశాల విద్యాశాఖ తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం 6:10 వింటారు.